ప్రియమైన వర్లారా, మన ఆత్మీయ యాత్రలో అపవాది వేసే ఉరులు, అగ్నిబాణాలు, ఉచ్చులు మనకి తెలిసుండాలి. లేకపోతే వాడి ఉరిలో మనం పడిపోయే ప్రమాదం ఉంది. వాడు ఉపయోగించే మరొక ఆయుధం ఆహారాన్ని ప్రయోగించటం. నిజమే, ఆహారం కూడా వాడి ఉరిలో ఉచ్చులో భాగమా అంటే అవును. యేసుప్రభు అన్నాడు, ఇదిగో ఆహారము కంటే ప్రాణం గొప్పది కాదా? క్షయమైపోయే ఆహారం కొరకు కాదు కానీ అక్షయమైన ఆహారం కోసం మీరు కష్టపడండి అన్నాడు. యేసుప్రభు కూడా తండ్రి పనిని ఆహారంగా పెట్టుకొని సమరయ స్త్రీని, సుకారను గ్రామవాసుల్ని ఆత్మల భారముతో పరిచర్య ఆహారంగా కలిగి వారి ఆత్మలను రక్షించడానికి ఆయన పూనుకున్నాడు. అయితే సాతానుడు ఏం చేస్తాడంటే ఆహారాన్ని ఎరగా వేసి మన కొంపలు ముంచుతాడు అని మనం గమనించాలి. అవ్వమ్మని కేవలం పండు దగ్గర పడేసి తినే ఆహారం దగ్గర దేవుడికి దూరం చేశాడు. ఆదామవ్వలిద్దరూ సిగ్గు అవమానాలతో మిగిలిపోయారు. అంతేనా? ఇదిగో ఏశావు ఒక్కపూట కూటి కొరకు భ్రష్టుడైపోయాడు అని వ్రాయబడింది. మాంసాపేక్ష కలిగి ఇస్రాయేలీలు కొన్ని వేల మంది నేలన రాలిపోయారు. ఆ నోవాహు దినాల్లో కూడా జనులు తినుచు త్రాగుచు ఆడుటకు లేచిరి అని రాయబడింది. తిండి కోసం ఇష్టపడుతున్నారే తప్ప వాక్యం కోసం ఆశపడే మనుషులు ఎక్కడున్నారు?